తెలంగాణ ప్రజలారా, నేను రెండు చేతులు జోడించి దండం పెట్టి చెప్తున్నా, హుజురాబాదులో నన్ను కాపాడింది హుజురాబాద్ ప్రజలు. ఇవాళ కెసిఆర్ అక్రమ డబ్బు సంచులకు, దుర్మార్గాలను కాపాడేటువంటి సత్తా శక్తి నాయకులకు లేదు సుమా, పార్టీలకు కూడా లేదు సుమా. గిలగిల కొట్టుకుంటాను. నిన్న మా దగ్గర వెంకటరెడ్డి గారు నలభై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగినోడు, అంటే ఆర్ఎస్ఎస్ నుంచి మొదలుపెట్టి నలభై ఐదు సంవత్సరాల పార్టీలో కొనసాగినటువంటి వ్యక్తి పోయిందంటే, అంటే వాళ్ళ ప్రలోభాలు ఎట్లా ఉన్నాయి, వాళ్ళ ఆశలు ఎట్లా ఉన్నాయి, ఏం పదవి ఇస్తా అని చెప్పిండు, ఏం చేస్తా అని చెప్పిండు అర్థం చేసుకోండి. అంటే ఎట్లా కదులుతుందో అర్థం చేసుకోండి. అందుకని ఇలాంటి ఈ పరిస్థితులలో ఈ కెసిఆర్ ప్రభుత్వాన్ని ఓడగొట్టాలని చెప్పి మీరైతే భావిస్తున్నారో, మీకు పెద్ద పెద్ద నాయకులు మీకు కనపడకపోవచ్చు, పైసలున్న వాళ్ళు మీ ముందుకు రాకపోవచ్చు, పెద్ద పెద్ద ఆకారాలు లేకపోవచ్చు. ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా మీరు ఎన్నుకొని గెలిపించకపోతే, కెసిఆర్ ఓడగొట్టకపోతే మాత్రం ఎవరు ఏం చేయలేరు. అందువల్ల ఇవాళ ఇవన్నీ కళ్ళ ముందు జరుగుతున్నటువంటి ఈ కొనుగోళ్ల పర్వాలు కావచ్చు, ప్రలోభాల ప్రవాహాలు కావచ్చు, దుర్మార్గాలు కావచ్చు, ఇవన్నిటి నుంచి వెళ్ళి బయటపడాలంటే ఇవాళ ఆ అధికారం మీ చేతిలో ఉంది, ఆ బాధ్యత మీ చేతిలో ఉంది. కాబట్టి దయచేసి హుజురాబాద్ని ఆదర్శంగా తీసుకోమని చెప్పి కోరుతున్నా. ఇవాళ నేను మీరు ఇవాళ టీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు వస్తున్నారు మీ వాళ్ళ పల్లెపండి, మీరు అడగండి, అయ్యా రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదువా అని చెప్పినవు, ధనిక రాష్ట్రం అని చెప్పినవు, ధనిక రాష్ట్రం అని చెప్పిండు, మాట మాట్లాడితే ధనిక రాష్ట్రం, అన్నిట్లో నంబర్ వన్ స్టేట్ అని చెప్తున్నావు. మరి అన్నిట్లో నంబర్ వన్ నిజమే అయితే, ధనిక రాష్ట్రం నిజమే అయితే, పది సంవత్సరాలుగా నా పేద ప్రజలకి సొంత ఇంటి కల ఎందుకు నెరవేర్చలేదు? సమాధానం చెప్పమని చెప్పి మీరు అడగరా? ఎవరు అడగాలి దీన్ని? మాలాంటి వాళ్ళం అడుగుతాం, మమ్మల్ని తీసుకుపోయి పోలీసులు పెడతారు, కేసులు పెడతారు, జైళ్ళ పాలు చేస్తారు, పది కేసులు అయిపోయినాయి, రౌడీ షీట్ ఓపెన్ చేస్తా అని చెప్తారు. మాలాంటి వాళ్ళు ధర్నాకు పోతే ఇంటికాడనే పెడతారు పోలీసులు జీబు, బయటికి వెళ్ళనియ్యరు, హౌస్ అరెస్ట్ అంటారు. కేంద్ర మంత్రిని కూడా వదిలిపెట్టకుండా ఇందిరా పార్క్ దగ్గర నీవిచ్చిన హామీలు అమలు చేయమని చెప్పి కోరితే గురగుర ఈడ్చుకపోతారు, మొత్తం రిక్ ఇట్లా గిచ్చుతారు, నడుము పట్టుకుంటారు, కాళ్ళు పట్టుకుంటారు, ఒత్తుతారు. కేంద్ర మంత్రిని కూడా గోళ్ళతో రిక్కిండ్రు. ఇవాళ ఇంత దుర్మార్గపు ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇయ్యలేదు, ఇస్తా అని చెప్పిండు.
పేద కుటుంబాల్లో అరవై ఐదు సంవత్సరాల వరకు బతుకుతలేరు, యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తా అని చెప్పిండు. సచ్చిన తర్వాత సాయం చేసే కంటే బతికిన వాళ్ళకే కొంత సాయం చేయాలని చెప్తివి, యాభై ఏళ్ళకి ఇస్తా అని చెప్తివి, ఇచ్చినావా? ఇచ్చిండా? ఇవాళ ఏమని చెప్పిండు? మూడు వేల నూట పదహారు రూపాయలు తల్లి మీద తండ్రి మీద భారం పడకుండా నౌకరి వచ్చేంత వరకు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? ఇవాళ మీ దాంట్లో కూడా మీ దాంట్లో కూడా చాలామంది డబుల్ పీజీలు చేసిన వాళ్ళు, పిహెచ్డీలు చేసిన వాళ్ళు, ఎంసీజే చేసిన వాళ్ళు ఉన్నారు. జీతాలు ఉండవు, వాటికి కార్డు ఇచ్చి తిప్పే పత్రికలు కొన్ని ఉంటాయి, కార్డు ఇచ్చి తిప్పేటువంటి ఛానళ్ళు కొన్ని ఉంటాయి, కొన్ని మాత్రమే జీతాలు ఇస్తాయి. ఇవాళ బయటనేమో చాలా గొప్పగా ఉంటాం, ఇంటికి పోయిన తర్వాత పిల్లల ఫీజులు కూడా కట్టలేక, కుటుంబాన్ని పోషించుకోలేక మళ్ళీ ఏమైనా ఉద్యోగం వస్తే మంచిగా అని చెప్పి ఎదురు చూస్తున్నమాట వాస్తవం కదా. అలాంటి వాళ్ళకి మూడు వేల నూట పదహారు రూపాయలు ఇస్తా అని చెప్పి వాళ్ళ కళ్ళల్లో మట్టి కొట్టి ఇంకా నే నేనే నంబర్ వన్ అని చెప్పి మీ మళ్ళీ మీ ఓట్ల కోసం వస్తే నిరుద్యోగ బిడ్డలారా ఆలోచించమని చెప్పి కోరుతున్నాను. యాభై ఏడు సంవత్సరాల పెన్షన్ రాని మా తల్లులారా మా తల్లులారా ఆలోచించమని చెప్పి కోరుతున్నాను నేను. రైతాంగానికి చెప్పలేదా? బాజాప్తా వన్ టైంలో ఒకటే సంవత్సరం ఇరవై ఏడు వేల కోట్లు, ఆనాడు ఇరవై నాలుగు వేల కోట్లు అని చెప్పిండు. ఇరవై నాలుగు వేల కోట్లు ఇరవై ఏడు వేల కోట్లు రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి చేసిండా? దేశంలో బ్యాంకులకు ఎగబెట్టిన రైతులు ఎక్కడున్నారంటే తెలంగాణలో ఉన్నట్టుగా రికార్డులు లేవా? దానికి కారణం రైతుల, దానికి కారణం ముఖ్యమంత్రి కేసీఆర్.